అందరూ బాగున్నారండి? బాగుండాలండి. ఇది అల్లిపళ్ళు అంటండి. వీళ్ళకి పెద్ద కథ ఉందండి బాబు. మా చిన్న తాతగారు పెళ్ళికి వెళ్తున్నారంట అడవిలోంచి బళ్ళు కట్టుకుని జడ్డింగ్ అన్నవరం అని చెప్పేసి అక్కడికి వెళ్తుంటే ఈ లోపల ఈ చెట్లు కనపడ్డాయంట, అల్లిపళ్ళు చెట్లు కనపడితే ఏం చేస్తారనుకుంటున్నారు? ఆ పెళ్ళోళ్ళు అందరూ దిగిపోయి అల్లిపళ్ళు తింటా ఉండిపోయారటండి. ఈ లోపల ముహూర్తం దాటిపోయిందంట. అప్పుడు పెళ్లి కూతురు ఎదురు చూస్తూ ఉన్నారంట. తొందర తొందరగా వెళ్ళి కంగారుగా పెళ్లి కొడుకు తాళి కట్టించేశారంటండి. ఆ శాస్త్రం ఏంటంటే అల్లిపళ్ళు సందట్లో పెళ్లి మర్చిపోయారని. అంత కథ ఉందండి బాబు దీనికి. ఇది తింటే నోరు అంత నీలంగా వద్దండి. అలా వద్దండి. ఇది ఇక్కడ ఏజెన్సీలో చెట్లు పడిపోయామండి అల్లిపళ్ళు. మా ఫ్రెండ్ పెట్టిందండి ఇది అల్లిపళ్ళు. మరి ఎప్పుడైనా తిన్నారా మీరు ఈ పళ్ళు? ఎప్పుడైనా చూసారా? మీకు తెలిస్తే చూస్తే నాకు కామెంట్ చేయండి. ఉంటానండి మరి.